హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ఈరోజు డేట్ చూసినట్టయితే 9వ తారీఖు జనవరి నెల 2026 అండి. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లోని చీనీ ధరలు అయితే ప్రస్తుతం మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. మరి లాస్ట్ వీడియోలో అయితే అనంతపురం మార్కెట్లో, అనంతపురం కాదండి, ఆంధ్రప్రదేశ్లో అరటి ధరలు ఏ విధంగా వెళ్తున్నాయో కూడా మనం వీడియో చేయడం జరిగింది. ఎవరైనా అరటి ధరలు కావాలంటే ఖచ్చితంగా ఆ వీడియో చూడగలరు. మరి ఈరోజు అనంతపురం మార్కెట్లో అయితే నిన్నటితో పోలిస్తే కొద్దిగా మధ్యస్థ ధరలు అయితే తగ్గడం జరిగిందండి. టాప్ రేట్ కానీ స్టార్టింగ్ ప్రైస్ కానీ ఎటువంటి మార్కులు అయితే పెద్దగా జరగలేదు. మరి వాటి వివరాలు అయితే లేట్ చేయకుండా మనం చూద్దామండి. ఈరోజు అనంతపురం మార్కెట్లో 8,000 నుంచి స్టార్టింగ్ ప్రైస్ అయితే మొదలైందండి. ఈరోజు 8,000 నుంచి అయితే మొదలైంది. మరి మధ్యస్థంగా వచ్చేసి 10,000, 9,000 ఆ మధ్య వెళ్ళినప్పుడు కూడా ఓ 13-14 వేలు మాత్రం కొన్ని లాట్లు అయితే వెళ్ళడం జరిగిందండి. చాలా తక్కువ వెళ్ళాలని చెప్పొచ్చు రోజు మధ్యస్థ ధరలు అయితే. మరి సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు కూడా 20,000 అయితే వెళ్ళడం జరిగిందండి. ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో సూపర్ టాప్ 20,000 రూపాయలు అయితే.